ఆమె బుక్ కొన్నది, ఆమె నాకు బుక్ కొన్నది. ఓకే, వెల్ అతను బాల్ విసిరేసిండు, అతను వాళ్లకు బాల్ విసిరేసిండు, ఆమె మనీ అడిగింది, ఆమె నన్ను మనీ అడిగింది. సో ఇట్లాంటి విషయాల్ని చాలా ఈజీగా కంఫర్టబుల్గా ఇంగ్లీష్లో ఎలా నేర్చుకోవాలి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అఫ్ కోర్స్ గ్రామటికల్గా మాట్లాడాలనుకుంటే కనుక they are called you know direct object and indirect object, అది మనకు అవసరం లేదు. బట్ సింపుల్గా స్పోకెన్ లాంగ్వేజ్లో ఎట్లా యూజ్ చేయొచ్చు అనేది ఈరోజు క్లాస్లో ఈజీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే life time English course, life time practice course గురించి చెప్పేది ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ పే చేయగానే మన వాట్సాప్ గ్రూప్స్లో యాడ్ చేస్తాం కదా, అందులో ఖచ్చితంగా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళే జాయిన్ అవ్వండి. ఎందుకంటే డౌట్స్ అడుగుతూనే ఉండాలి. మీరు మీరు క్లాసెస్ చూడడం, డౌట్స్ అడగడం, కొత్త వొకాబులరీ పెట్టగానే ప్రాక్టీస్ చేయడం, everything has to be there అన్నమాట. ఇంకా ఓకే, ఖచ్చితంగా యాక్టివ్గా ఉండి యాక్టివ్గా నేర్చుకోవాల్సిందే. సో అది మనం డైలీ ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకుంటాం కాబట్టి there is no time period అన్నమాట, there is no time limit. ఎప్పుడు ఎన్ని రోజులైనా ఉండొచ్చు, ఎన్ని రోజులైనా నేర్చుకోవచ్చు, just for five hundred. Okay, so let's get started. ఇక్కడ వీటిని direct object and indirect object అని పిలుస్తాం, మనకు అదంతా అనవసరం. ఓకే, ఇక్కడ she bought అంటే ఆమె కొన్నది, బై అంటే కొనడం, బాట్ అంటే వర్బ్ నెంబర్ టూ కొన్నది అని. She bought what, ఆమె ఏం కొన్నది అని అడిగినప్పుడు a new book, this is called object. Okay, this is called object. Okay, ఇది direct ఆబ్జెక్ట్. ఇంకా ఇక్కడ ఏంటి, she bought a new book, ఆమె ఒక కొత్త పుస్తకం కొన్నది. ఎవరికి కొన్నది? నాకు. This is called indirect object. ఆమె బుక్ ఎవరికి కొన్నది, ఎవరి కోసం కొన్నది? నాకు. ఇక్కడనేమో ఆమె బుక్ కొన్నది, direct ఆబ్జెక్ట్. ఇక్కడ ఒకరి కోసం కొన్నది, నాకు అని చెప్పడానికి ఇది indirect ఆబ్జెక్ట్. ఈ టెర్మినాలజీ మనకు అవసరం లేదు, సింపుల్గా నేర్చుకుందాం. ఆమె నాకు బుక్ కొని కొన్నది అని చెప్పినప్పుడు she bought me a new book అంటాం. అదే ఇక్కడ ఆమె బుక్ కొన్నది అంటే చెప్పడానికి she bought a new book అని చెప్తాం. Coming to the second, he gave a gift. Give అనేది వర్బ్ నెంబర్ వన్, ఇక్కడ పాస్ట్ టెన్స్ లో చెప్తున్నాం. అతను గిఫ్ట్ ఇచ్చిండు. He gave a gift, అతను ఏమి ఇచ్చిండు? A gift. This is direct. He gave a gift. Okay, ఇక్కడ ఎవరికి ఇచ్చిండు? He gave her a gift అని చెప్తున్నాం. He gave her a gift. ఇదే సెంటెన్స్ ఇంకోలా కూడా చెప్పొచ్చు, he gave a gift to her అని కూడా చెప్పొచ్చు. But it sound you know kind of awkward and something like that. Okay, but it sounds great. So ఇక్కడ ఏమని చెప్తామంటే he gave a gift అంటే అతను గిఫ్ట్ ఇచ్చిండు. He gave her a gift అంటే అతను ఆమెకి గిఫ్ట్ ఇచ్చిండు అని చెప్పడానికి ఈ విధంగా మనం చెప్తాం. Okay, that is the only difference. And you know the third sentence, I sent an invitation. ఇక్కడ I sent, sent అనేది వర్బ్ నెంబర్ టూ, సెంట్ అనేది వర్బ్ నెంబర్ వన్ అయితే సెంట్ ఆల్రెడీ కంప్లీటెడ్ యాక్షన్ కాబట్టి I sent an invitation, నేను ఇన్విటేషన్ పంపించాను. I sent them an invitation, నేను వాళ్ళకి ఇన్విటేషన్ పంపించాను.
ఓకే, నేను ఇక్కడ ఎవరికి పంపించాను? వాళ్ళకి. ఏం పంపించాను అంటే ఇన్విటేషన్ డైరెక్ట్ గా చెప్తున్నాం. I sent an invitation, direct. ఇక్కడ I sent them an invitation, indirect. నేను వాళ్ళకి ఇన్విటేషన్ పంపించాను అని చెప్పడం. Okay, coming here, he told the joke. అతను జోక్ చెప్పిండు, జోక్ చెప్పడం. ఓకే, క్రాక్ జోక్ అని కూడా చెప్తాము, జోక్ వేస్తున్నాడు అంటే. Well, he told the joke, అతను జోక్ చెప్పిండు అని. He told the team a joke. Okay, ఆ జోక్ ఎవరికి చెప్పిండు అతను? వాళ్ళ టీమ్ కి చెప్పిండు. He told a joke to the team అని కూడా చెప్పొచ్చు, but not that doesn't sound good. Okay, ఇక్కడ ఏమని చెప్తున్నా? ఎవరికి చెప్పిండు ఆ జోక్? వాళ్ళకి అంటున్నాం కాబట్టి ఇండైరెక్ట్. ఇక్కడ ఏంటి? He told the team, ఆ టీమ్ కి చెప్పిండు ఆ జోక్, ఒక జోక్ ని వాళ్ళ టీమ్ కి చెప్పిండు అని. ఓకే, ఎట్లా? Well, the teacher gave the assignment. The teacher gave అంటే టీచర్ ఇచ్చింది. ఏమిచ్చింది? The assignment, assignment ఇచ్చింది. What? Okay, this is the direct object, right? ఇక్కడ ఎవరికి ఇచ్చింది అసైన్మెంట్ అని చెప్పినప్పుడు the teacher gave us, the teacher gave us the assignment. దీన్ని ఇంకోలా కూడా చెప్పవచ్చు. ఎట్లా అంటే it can be said in an another way as well. The teacher gave the assignment to us అని కూడా చెప్పవచ్చు, but it sound it doesn't sound good, right? ఇక్కడ ఏమని చెప్తున్నాను? The teacher gave the assignment, teacher assignment ఇచ్చింది. Teacher gave us the assignment, teacher మాకు అసైన్మెంట్ ఇచ్చింది అని చెప్పడానికి ఈ విధంగా. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి she asked some money. ఇవన్నీ కూడా పాస్ట్ టెన్స్ లోనే ఉన్నాయి. She asked some money, that's why I used you know verb number two. Okay, ఆమె డబ్బు అడిగింది, కొంచెం మనీ అడిగింది. She asked some money. ఆమె ఏం అడిగింది? Some money. Okay, that is direct. She asked me, ఆమె ఎవరిని అడిగింది? నన్ను. She asked me some money. What అంటే సమ్ మనీ, టు హూమ్ అంటే నన్ను, మీ. ఓకే, ఎవరిని అడిగింది? టు టు హూమ్ అంటే మీ, నన్ను అడిగింది. ఏం అడిగింది? వాట్ అంటే some money. Okay, this is indirect. ఇక్కడ మీనింగ్ ఏంటి అంటే she asked some money అంటే ఆమె కొంచెం డబ్బు అడిగింది. She asked me some money, ఆమె నన్ను కొంచెం మనీ అడిగింది అని చెప్పడం. And the last one, he threw the ball. Throw అనేది verb number one, verb number two వచ్చేసి threw, and we are talking about the completed action, that's why I used verb number two here. He threw the ball అంటే అతను బాల్ విసిరేసిండు అని. Well, he threw them the ball అంటే అతను వాళ్ళకి విసిరేసిండు బాల్ అని చెప్పడానికి, అతను వాళ్ళకి బాల్ విసిరేసిండు అని చెప్పడం. ఫస్ట్ సెంటెన్స్ ఏంటి? అతను బాల్ విసిరేసిండు అని. ఓకే, సెకండ్ సెంటెన్స్ ఏంటి? అతను వాళ్ళకి బాల్ విసిరేసిండు అని చెప్పడానికి. Okay, the second one also can be said as like you know he threw he threw the ball to them అని కూడా చెప్పొచ్చు, but it's not okay. Okay, so let's follow this one. He threw them ball, he threw them the ball, అతను వాళ్ళకి బాల్ విసిరేసిండు అని.
Okay, well, I told you about the life time English course, right? అంటే నేను మీకు చెప్పిన, ఎవరికి చెప్పినా? మీకు. That is also considered as an example, right? So don't forget that life time English just for five hundred. Let's practice daily and let's learn some new vocabulary daily and let's get some exciting concepts and exciting stuff over there in, in our WhatsApp groups. Okay, so don't forget about it, and that's it for today. Let's meet tomorrow. Bye.